Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈరోజు వీడియోలో మనము GNM time table, I mean general nursing midwifery course చదువుతున్న తెలంగాణ విద్యార్థులకు ఎగ్జామ్ టైం టేబుల్ రానే వచ్చింది. సో ఈరోజు మనం ఎగ్జామ్ టైం టేబుల్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఇది ముఖ్యంగా తెలంగాణలో చదువుతున్న first year, second year, third year విద్యార్థులకు మాత్రమే, ఏపీ వారికి కాదు. ఓకేనా? సో మనం చూద్దాం one by one. So first year theory examinations November 2025. Date of examination paper 1 18th. Okay, అంటే paper 1, paper 2, paper 3, paper 4 అయితే ఉంటుందమ్మా. సో ఫస్ట్ ఇయర్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి? ఓవరాల్గా ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి, I mean four papers ఉంటాయి. ఓకేనా? సో అంటే ఒక్కొక్క పేపర్లో టూ టూ సబ్జెక్ట్స్ అయితే యాడ్ అయి ఉంటున్నాయి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే పేపర్ వైజ్గా గుర్తుపెట్టుకోవాలి. సబ్జెక్ట్ వైజ్గా కూడా ఉంటే, ఐడియా ఉంటే బాగుంటుంది. కానీ మీరు don't get any confusions. Confusions లేకుండా పేపర్ వైజ్ గుర్తుపెట్టుకున్నట్టయితే మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? So paper 1. So paper 1 ఏంటంటే బయలాజికల్ సైన్సెస్ అంటారు. ఓకేనా? బయలాజికల్ సైన్సెస్లో బాటనీ, సారీ, అనాటమీ, ఫిజియాలజీ ఉంటుంది, మైక్రోబయాలజీ కూడా ఉంటుంది. ఓకేనమ్మా? సో ఇది 18th, అంటే నవంబర్ 18వ తారీఖు నుండి మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి తెలంగాణలో జిఎన్ఎం చదువుతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు. ఓకేనా? So paper 1 anatomy and physiology and microbiology. ఈ పేపర్ని ఏమంటారంటే బయలాజికల్ సైన్స్ అని అంటారు. ఓకేనా? క్లియర్ టైమింగ్స్ వచ్చేసప్పటికి ఏంటంటే 10, morning 10 to 1 PM వరకు. Next paper 2. Okay, paper 2 21st/11/2025. ఓకేనా? సో సేమ్ టైమింగ్స్, టైమింగ్స్లో చేంజెస్ అనేవి ఏమీ లేవు. సో 10 నుంచి 1 PM వరకు. సో బిహేవియరల్ సైన్సెస్ ఏంటంటే సైకాలజీ, సోషియాలజీ టూ సబ్జెక్ట్స్ కలిపి బిహేవియరల్ సైన్స్ పేపర్ అంటారు. అది పేపర్ 2, అది 21స్ట్కు మాత్రమే. నెక్స్ట్ పేపర్ 3 వచ్చేసరికి 25th, 25వ తారీఖున. అది ఫండమెంటల్స్ ఆఫ్ నర్సింగ్. ఈ ఫండమెంటల్స్ ఆఫ్ నర్సింగ్లో ఫస్ట్ ఎయిడ్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, అదేవిధంగా పర్సనల్ హైజీన్ ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఫండమెంటల్స్ ఆఫ్ నర్సింగ్ లేదా ఫౌండేషన్స్ ఆఫ్ నర్సింగ్ అని అంటూ ఉంటారు. ఓకేనా? So next coming to the 27th, last paper ఏంటంటే 27th, అది నవంబర్ లోనే ఉంటుంది అది. ఓకే, ఫోర్త్ పేపర్ ఏంటంటే కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ అంటారు. కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ 1 ఫస్ట్ ఇయర్లో ఉంటుంది కాబట్టి 1 అన్నారు. Again it will be there in final year, that is nothing but third ఇయర్లో ఉంటుంది. అందుకని దాన్ని కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ 2 అంటారు. అందులో సబ్జెక్ట్స్ ఏంటంటే ముఖ్యంగా, ఓకే, సారీ, ఏమేమి ఉంటాయంటే ఎన్విరాన్మెంటల్ హైజీన్ ఉంటుంది, హెల్త్ ఎడ్యుకేషన్ టాపిక్స్ ఉంటాయి, communication skills and nutrition. So ఇవన్నీ ఆస్పెక్ట్స్ కవర్ చేస్తూ కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ 1 అనే సబ్జెక్ట్లో ఉంటుంది ఇవన్నీ కూడా. So this is the time table for the GNM first year students who are going to write the examination in the state of the Telangana. ఓకేనా? మరొకసారి క్లియర్గా తెలుసుకోండి. సో జిఎన్ఎం లేదా general nursing midwifery first year చదువుతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి సో ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి సో టైం టేబుల్ రానే వచ్చింది. అది 18th paper 1, 21st paper 2, 25th paper 3, 27th paper ఓకేనా 4. సో ఇవన్నీ కూడా క్లియర్ కట్గా టైమింగ్స్ వచ్చేసరికి 9 morning 10 to 1 PM వరకు అయితే ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా న్యూ రెగ్యులేషన్స్, ఓకేనా. This is the time table for the first years. Okay, GNM first year exam రాయబోతున్న first year విద్యార్థులకు, ముఖ్యంగా తెలంగాణలో ఉన్న విద్యార్థులకు మాత్రమే. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ముఖ్య గమనిక, మీకు ఒకవేళ gun shot questions and answers, okay, text book ఉంటే కొంతమంది టెక్స్ట్ బుక్ ఉంటే మనకు కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏమేమి చదవాలి ఏమేంటి అబ్బా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. టెక్స్ట్ బుక్లో అన్నీ కలిపి ఉంటుంది, ఓకేనా. సో టెస్ట్ పేపర్స్ కూడా ఉంటాయి, కానీ రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్స్ మీకు ఐడియా ఉండదు. That is a well and good. Okay, మీకు తెలిస్తే okay, I'm not forcing you any one. ఒకవేళ మీకు గన్ షాట్ క్వశ్చన్స్ ఆల్రెడీగా మన ఛానల్ చాలామంది MPHW complete అయ్యి GNM చేస్తున్న విద్యార్థులు చాలామంది ఉన్నారు. చాలామంది రిక్వెస్ట్ చేశారు, మేడం MPHW మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల, మీరు ఇచ్చిన మంచి సజెషన్స్ వల్ల మేము మంచి స్కోర్ చేసాం. ఎందుకంటే రెగ్యులర్ కాలేజ్కి వెళ్ళకపోయినా డైరెక్ట్గా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసాము, మీ యూట్యూబ్ ఛానల్ చదువుతూ చూస్తూ మీ యొక్క గైడెన్స్లో మేము మంచి స్కోర్ చేసామన్నారు. సో అదేవిధంగా GNM first ఇయర్లో కూడా మీరు గన్ షాట్ క్వశ్చన్స్ ఇవ్వండి మేడం, మేము మనీ పే చేస్తామని చాలామంది అడిగారు పీడిఎఫ్ రూపంలో. కాబట్టి పీడిఎఫ్ రూపంలో నేను అందచేయడానికి ట్రై చేశాను, ఓకేనా. అంటే కొంతమంది తీసుకున్నారు, వాళ్ళకి ఇంట్రెస్ట్, ఓకేనా. ఎందుకంటే ఇందులో సబ్జెక్ట్ వైజ్గా మనం ఉంటుంది, ఓకేనమ్మా. కాబట్టి సో ఇంటర్మీడియట్ లెవెల్లో పేపర్ ప్రతి సబ్జెక్ట్కి మనం 100 రూపీస్ యాడ్ చేసాం. ఇక్కడ కూడా సేమ్ థింగ్ అలానే ఉంటుంది, కానీ మనం పేపర్ 1గా ఉన్నాం ఇక్కడ, ఓకేనా. అర్థమవుతుందా? ప్రతి సబ్జెక్ట్ మోస్ట్లీ మనం 100 రూపీసే మనం ఛార్జ్ చేస్తాము. కానీ మీరు GNM వచ్చేసరికి ఏంటంటే 2-3 సబ్జెక్ట్స్ మీకు అడిషనల్గా యాడ్ అయి ఉంటుంది కాబట్టి సో నేను కూడా స్ట్రెయిన్ అవుతాను. సో దానికి తగ్గట్టు మెటీరియల్ నాకు కావాలి. సో అందుకనే సో ఇక్కడ 250 రూపీస్ అమ్మ, ప్రతి పేపర్కి 250 రూపీస్. మీకు ఎన్ని పేపర్స్ కావాలంటే అన్ని 250 పే చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు పీడిఎఫ్ అనేది మీకు వాట్సాప్ ద్వారా అందచేయడం జరుగుతుంది, ఓకేనా. మీరు కావాలనుకుంటే మీరు సంప్రదించవలసిన నెంబర్ 8096804342 నెంబర్ మీరు సంప్రదించి మీకు కావాల్సిన పీడిఎఫ్ని మీరు ఫోన్పే చేయడం ద్వారా మీరు రిసీవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి చదివితే గన్ షాట్ క్వశ్చన్స్ తప్పకుండా 100% మీరు పాస్ అవుతారు. మీ యొక్క ఎఫర్ట్స్, మీ యొక్క స్ట్రగుల్, మీ యొక్క హార్డ్ వర్క్ని బట్టి మీకు ఇంకా కాలేజ్లో మంచి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, నేను ఇచ్చిన పీడిఎఫ్ అనేది తూచా తప్పకుండా మీరు చదివితే డెఫినెట్గా మీరు పాస్ అవుతారు, మంచి స్కోర్ చేస్తారు, ఓకేనా. మీరు అనుకునే లక్ష్యాన్ని రీచ్ అవుతారు. This is okay, this is my one type of communication to you. ఎందుకంటే నేను చెప్పాలనుకున్న సందేశాన్ని మీకైతే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. Okay, so thank you all for watching my channel. So all the best, don't waste your time. Okay, if you want this PDF by paying the 250 rupees for each paper, you will get the PDF. ఓకేనా. మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలంటే ప్రతి పేపర్కి 250 రూపీస్ పే చేయడం ద్వారా మీకు ఈ పేపర్లో అనాటమీ ఉంటుంది, ఫిజియాలజీ ఉంటుంది, మైక్రోబయాలజీ ఉంటుంది. ఈ 3 సబ్జెక్ట్స్ని కలిపి నేను 250 రూపీస్గా చేయడం, అంటే ప్రతి సబ్జెక్ట్ కాకుండా పేపర్ వైజ్గా, ఓకేనా. So clear. So thank you all once again, all the best my dear subscribers of the Telangana.